Hi friends, welcome back to our channel INB jobs info. Friends, భారత ప్రభుత్వ ఆయుష్ మంత్రిత్వ శాఖకు చెందిన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆయుర్వేద నుండి ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత ఉన్న వారి నుండి ఆన్లైన్ విధానంలో దరఖాస్తులు కోరుతున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ సబ్మిట్ చేయండి. మీరు కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి, ఆన్లైన్లో ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ ప్రొవైడ్ చేశాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి వివిధ రకాల ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదు అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్ డీటెయిల్స్ మనం చూసినట్లయితే ఈ notification National Institute of Ayurveda అనేటువంటి ఒక యూనివర్సిటీ నుంచి విడుదల కావడం అయితే జరిగింది. ప్రస్తుతం ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు మనం చూసుకున్నట్లయితే ఇందులో ఒక ప్రొఫెసర్ పోస్ట్ అనేది ఉంది, సహల్కియా తంత్రాలో ఉంది. అలాగే 4 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు డిఫరెంట్ సబ్జెక్టుల్లో ఉన్నాయి. వీటితో పాటు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అనే ఒక పోస్ట్ ఉంది, రేడియాలజిస్ట్ పోస్ట్ ఒకటి ఉంది, నర్సింగ్ సూపరింటెండెంట్ ఒక పోస్ట్ ఉంది, నర్సింగ్ ఆఫీసర్ 2 పోస్టులు ఉన్నాయి. వీటిలో ఒకటి ఆయుర్వేదాలో ఉంది, మరొకటి మోడర్న్లో ఉంది. అలాగే పర్సనల్ అసిస్టెంట్ పోస్ట్ కూడా ఒకటి ఉంది, junior medical laboratory technologist post కూడా ఒకటి ఉంది. వీటితో పాటు మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలు 7 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలన్నింటికీ కూడా అర్హత ఉండేవారు ఆన్లైన్ విధానంలో మాత్రమే అప్లై చేయాలి. అప్లై చేయడానికి చివరి తేదీ డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన మరికొన్ని వివరాలు చూసుకుంటే డిసెంబర్ 5 సాయంత్రం 5 గంటలలోపు ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఇందులో ప్రొఫెసర్ జాబ్ ఏదైతే ఉందో వీటిని 55 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు. ఎస్సీ కేటగిరీలో మనకి ఈ వేకెన్సీ అయితే ఉంది. దీనికి సంబంధించి మనం చూసుకుంటే ఆయుర్వేదాలో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ అనేది సంబంధిత సబ్జెక్ట్లో చేసి ఉండాలి. 15 years teaching experience కూడా అడిగారు. అలాగే మనకి మినిమం 10 రీసెర్చ్ పబ్లికేషన్స్ ఉండాలని ఇలా మనకి కొన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. తరువాత అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు అనేవి వివిధ సబ్జెక్టులో ఉన్నాయి. వీటికి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అనేది 40 సంవత్సరాల వరకు కూడా ఇవ్వడం జరిగింది. సబ్జెక్ట్ వైజ్గా మనకి ఉన్న వేకెన్సీస్ అనేవి వివిధ రిజర్వేషన్స్లో ఉన్నాయి. మీరు ఇక్కడైతే గమనించవచ్చు. వీటికి కూడా మనం చూసుకున్నట్లయితే సంబంధిత సబ్జెక్ట్లో ఆయుర్వేదాలో పీజీ డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేసుకునే విధంగా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలాగే మినిమం 3 రీసెర్చ్ పబ్లికేషన్స్ అయితే జర్నల్స్లో ఇండెక్స్డ్ అయి ఉండాలని కూడా ఇవ్వడం జరిగింది. లేదన్నట్లయితే మినిమం 3 years 3 research publications అనేవి అండ్ పేటెంట్స్ కంబైన్డ్ అయ్యి ఉండాలని కూడా ఇవ్వడం అయితే జరిగింది. అలా పోస్టుల నుంచి మనకి ఇవ్వడం జరిగింది. అలాగే డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ కూడా ఇచ్చారు. తర్వాత అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ జాబ్ ఏదైతే ఉందో ఇది కూడా ఒక పోస్ట్ ఉంది. దీన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ లేదా డిప్యుటేషన్లో భర్తీ చేయడం జరుగుతుందని చెప్పారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే ఈ జాబ్కి బ్యాచిలర్ డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటు 5 years experience అనేది సూపర్వైజరీ కెపాసిటీకి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్స్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ అటానమస్ బాడీస్లో ఉండాలని చెప్పి క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. తర్వాత రేడియాలజిస్ట్ పోస్ట్ కూడా ఒకటి ఉంది. 40 సంవత్సరాల వరకు ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. ఇది జనరల్ కేటగిరీలో ఉంది, మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ ఉద్యోగానికి రేడియాలజీలో ఎండి పూర్తి చేసి ఉండాలి లేదా ఎంబీబీఎస్తో పాటు డిఎన్బి రేడియాలజీలో పూర్తి చేసి ఉండాలని చెప్పి ఇచ్చారు. దీంతో పాటుగా నేషనల్ మెడికల్ కమిషన్లో రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా అయి ఉండాలి. డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ కూడా అడిగారు, అవి ఉన్నా లేకపోయినా పర్వాలేదు. నర్సింగ్ సూపరింటెండెంట్ జాబ్ని డిప్యుటేషన్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు కాబట్టి ఈ జాబ్కి ఫ్రెషర్స్ అప్లై చేసుకోలేరు. నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఇందులో ఒక పోస్ట్ ఈడబ్ల్యూఎస్లో ఉంది. 30 సంవత్సరాల వరకు ఏజ్ ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి ఈ జాబ్కి బీఎస్సీ నర్సింగ్ ఆయుష్లో పూర్తి చేసి ఉండాలి. అదేవిధంగా రెస్పెక్టివ్ స్టేట్ లేదా ఇండియన్ ఆయుష్ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. లేదా diploma in nursing and pharmacy of AYUSH క్వాలిఫికేషన్తో పాటు 2 years experience అనేది నర్సింగ్ పోస్ట్లో మినిమం 25 బెడెడ్ హాస్పిటల్లో కలిగి ఉండాలని చెప్పారు. కంప్యూటర్ వర్కింగ్ నాలెడ్జ్తో పాటుగా AI and hospital information systems సంబంధించినటువంటి నాలెడ్జ్ అయితే ఉండాలి. ఇక నర్సింగ్ ఆఫీసర్ మరొక పోస్ట్ అయితే ఉంది. ఇది మోడర్న్లో ఉన్న పోస్టు. దీనికి కూడా 30 సంవత్సరాల వరకు ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. బీఎస్సీ హానర్స్ నర్సింగ్ అనేది చేసిన వాళ్ళు లేదా బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు లేదా post basic BSc nursing qualification ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. లేదన్నట్లయితే మనకి ఇక్కడ జిఎన్ఎం క్వాలిఫికేషన్తో పాటు 2 years experience అనేది మినిమం 25 బెడెడ్ హాస్పిటల్లో కలిగి ఉంటే అప్లై చేసుకునే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. పర్సనల్ అసిస్టెంట్ జాబ్ ఉంది, దీన్ని డిప్యుటేషన్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. Junior medical laboratory technologist job ఉంది. ఇది 28 సంవత్సరాల వరకు ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. 10+2 అనేటువంటి క్వాలిఫికేషన్ అనేది సైన్స్ సబ్జెక్ట్లో ఉండి డిఎంఎల్టీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. 1 year relevant experience కూడా ఉంటే అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి నోటిఫికేషన్లో అన్ని పోస్టులకి కూడా శాలరీ డీటెయిల్స్ కూడా ఇచ్చారు, మీరు కావాలంటే చూడొచ్చు. తర్వాత మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. వీటికి 25 సంవత్సరాల వరకు ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారండి. ఇక్కడ 10th class qualification ఉంటే చాలు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరమైతే లేదు. ఇలా ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఈ జాబ్స్కి అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే అవకాశం ఇచ్చారు. అప్లై చేసే అభ్యర్థులు పోస్టులను అనుసరించి జనరల్ ఓబీసీ అభ్యర్థులు అయితే 2000 నుంచి 5000 వరకు కూడా అప్లికేషన్ ఫీజు ఉంటుంది. అదే ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు అయితే పోస్టులను అనుసరించి 1800 నుంచి 4000 వరకు కూడా ఇక్కడ ఫీజ్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ పోస్ట్కి మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఎలా అప్లై చేయాలంటే ఆన్లైన్లో డిసెంబర్ 5వ తేదీలోపు అప్లై చేయాలి. కంప్లీట్ నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, డౌన్లోడ్ చేసి అప్లై చేయండి. ఈ ఉద్యోగాలకి పరీక్షలు కండక్ట్ చేసి ఎంపిక చేస్తారు. All the best. Thank you for watching.